Hello viewers, welcome to my channel. Niveda Thomas, Vishwadev hero హీరోయిన్లుగా Priyadarshi, Bhagyaraja, Gouthami వంటి స్టార్స్ కీలక పాత్రల్లో తెరకెక్కిన చిత్రం థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు. సెప్టెంబర్ ఆరున ఈ చిత్రం ప్రేక్షకుల ముందుకు వచ్చింది. అంతకుముందు ప్రీమియర్స్ కూడా వేశారు. మొదటి షోతోనే ఈ సినిమా సూపర్ హిట్ టాక్ను సొంతం చేసుకుంది. దీంతో బాక్సాఫీస్ వద్ద బాగానే పర్ఫామ్ చేసింది ఈ మూవీ. మ్యాథ్స్ సబ్జెక్ట్ అంటే భయపడేవారు ఈ సినిమాకి బాగా కనెక్ట్ అయ్యారు. ఇంకో రకంగా కూడా బాగా ఓన్ చేసుకున్నారని కూడా చెప్పాలి. నివేదా థామస్ నటన కూడా ఈ సినిమాకు ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. చిన్నపిల్లల నటన కూడా అందరినీ ఆకట్టుకుంది. ఫుల్ రన్లో బాక్స్ ఆఫీస్ వద్ద ఈ సినిమా డీసెంట్ హిట్గా నిలిచింది. ఒకసారి ఈ సినిమా క్లోజింగ్ కలెక్షన్స్ని గమనిస్తే నైజాంలో కోటి ఇరవై ఐదు లక్షలను, సీడెడ్లో ఇరవై ఒక్క లక్షలను, ఉత్తరాంధ్రలో యాభై లక్షలు, అలాగే ఏపీ ఆంధ్ర మొత్తం కలిపి కోటి తొంభై ఆరు లక్షల రూపాయల షేర్ని వసూలు చేసింది. అదేవిధంగా రెస్ట్ ఆఫ్ ఇండియాలో పదిహేడు లక్షలు, ఓవర్సీస్లో ముప్పై మూడు లక్షలు, ఇలా టోటల్ వరల్డ్ వైడ్గా రెండు కోట్ల నలభై ఆరు లక్షల షేర్ని వసూలు చేసింది. ఇక థర్టీ ఫైవ్ చిన్న కథ కాదు సినిమా రెండు కోట్ల బ్రేక్ ఈవెన్ టార్గెట్తో బరిలోకి దిగింది. ఇక ఫుల్ రన్లో ఈ చిత్రం రెండు కోట్ల నలభై ఆరు లక్షల షేర్ను రాబట్టింది. మొత్తంగా నలభై ఆరు లక్షల షేర్తో బాక్సాఫీస్ వద్ద పాస్ అయింది. నాన్ థియేట్రికల్ రైట్స్ రూపంలో ఈ సినిమాకు మరింతగా లాభాలు వచ్చినట్లు సమాచారం. సో చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.